భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులుగా జిల్లా మహిపల్ యాదవ్ నియమాక సందర్భంగా గోవిందపల్లి బిజెపి నాయకులు మర్యాద పూర్వకం కలిసి షాల్వతో ఘనంగా సన్మానించారు మహిపల్ యాదవ్ మాట్లాడుతూ నన్ను నమ్మి నోకి పదవి ఇచ్చిన ఎంపీ అరవింద్ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు పార్టీ నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని అందరితో కలిసిమెలిసి పార్టీని ముందుకు నడిపిస్తానని అన్నారు ముఖ్యంగా దరపల్లి మండల ప్రజలకు గోవిందపల్లి బీజేపీ నాయకులకు తెలిపారు ఈ రోజు గోవిందపల్లి నుండి కరోనా శ్రీనివాస్ బీజేపీలో లో చేయడంతో మైపాల్ యాదవ్ ఆయనకు షాల్వాతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో కరోనా శ్రీనివాస్ కరోనా శ్రీగంధ్ సురేందర్ గోపి భగవత్ సింగ్ శ్రీకాంత్ నరేష్ సుమన్ నాగేశ్ రాజేందర్ గౌడ్ బీజేపీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు ఈ రోజు గోవిందపల్లి గ్రామం నుండి నన్ను కలవడానికి వచ్చినటువంటి గోవిందపల్లి మిత్రులందరికీ కార్యకర్తలందరికీ అలాగే సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు నాయకులు ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చి నన్ను సన్మానించడం జరిగింది ఎందుకంటే నేను మొన్ననే నూతనంగా ఎన్నుకోబడ్డాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులు బీజేపీ అంటేనే ఒక కుటుంబం ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ కుటుంబంలో మనదంటూ ఒక శైలితో ముందడికెళ్ళే విధంగా ప్రజల పక్షాన నిలబడి ఇంతింతయి వతుడింతే విధంగా ఎల్లవేళల ముందుకు సాగి భారతీయ జనతా పార్టీ సత్తా చాటి స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి నెక్స్ట్ రానున్నాయి అలాగే ఇంకా కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి నాలాగనే నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు భారతీయ జనతా పార్టీ అలాగే నా ఇక్కడ నుంచి దర్పల్లి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాకు సపోర్ట్ చేసి అందరు కూడా కలుపుకొని పోయే విధంగా నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఒకరు పేరు చెప్తే ఒక పేరు సరిపోదు ఎందుకంటే అంత పెద్ద లిస్ట్ ఉంటుంది మా బీజేపీ భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరు కూడా ఇది అందరి ఆశయం ఇలా నాకొచ్చింది ఈ అవకాశం రేపు ఇంకా నాకన్నా కూడా ముందడికి వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి ముంగటికి పోతేనే భారతీయ జనతా పార్టీ ఉంటుంది మనం సమస్యల మీద పోరాడదాం గత కొన్ని సంవత్సరాలుగా ఎందరో కష్టపడితే భారతీయ జనతా పార్టీ ఇక్కడ దాకా వచ్చింది వారందరి ఆశయాలు నెరవేర్చాలని ప్రజలకు ఎల్లవేళల మద్దతుగా ఉండి నిరంతరం ప్రజల్లో మెదిలి అందరం కూడా మంచి మంచిగా ముంగడికి వెళ్ళాలని నేను మా గోవిందపల్లి మా కుటుంబ సభ్యులందరితో కూడా నేను వినవించుకుంటాను నేను పక్షపాతం కాకుండా మనం అందరం ఒకటై మనం ఒక కుటుంబంగా ముందటికి వెళ్దాం అందరికి కూడా ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి మా కొత్తగా భూతాధ్యక్షులు ఎన్నుకైనటువంటి మా బాబాయ్ బాబాయ్ అంటే అంత కుటుంబ సభ్యులేం కాబట్టి అందరము ఇది సీన్ బాబాయ్ కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా అట్లాగనే శ్రీకాంత్ గారు ఉన్నారు అలానే గోపెన్ ఉన్నారు భగదన్ను ఉన్నారు సురేందర్ మామ నరేష్ పేరు పేరున అందరి అందరి గుణంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ దినేశన్న నాయకత్వం జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్ జై బిజెపి ఈరోజు ఇక్కడ మేము సమావేశమైన కారణం దర్పల్లి మండలంలో నూతనంగా ఎంపికైన జీరా మైపాల్ గారికి కాంగ్రెస్ చెప్తూ గోయింద్పేల్ నుంచి బూత్ అధ్యక్షులు మరియు మండల సీనియర్ నాయకులు అందరం కలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు సన్మానించడం జరిగింది గోవిందపల్లి మీద ఎప్పటికీ బీజేపీ మా మీద ఎప్పుడు కనకరించి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ జై బీజేపీ జై జై ఈరోజు మా గోవింద్పల్లి నుంచి నూతనంగా దర్పల్లి మండల అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి జిర్రా మైపల్ యాదవ్ గారిని మా చిరు సత్కారం కంగ్రాచులేషన్ తెలిపి సమా సన్మానించడానికి వచ్చినాం సో ఈ ఉద్దేశం ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మీరు మా అందరినీ కలుపుకొని మంచిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా ఎందుకంటే ఒక యువకుడికి లభించిన మంచి అవకాశం నలుగురిని కలుపుకొని నలుగురితో ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా ముందు ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ గోయిందపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ మండల శాఖ గోవిందపల్లి పైన ఎంత ప్రేమభావంతో మెలిగిందో అదేవిధంగా మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా గ్రామం తరపు నుంచి జిర్రా అయ్యల్ యాదవ్ గారికి కంగ్రాష్యులని తెలియజేసుకుంటున్నాము జై శ్రీరామ్ శ్రీరామ్